జూన్ 23వ తేదీ శక్తివంతమైన మాసశివరాత్రి వృశ్చిక రాశి వారి జీవితానికి ఒక టర్నింగ్ పాయింట్. ఈ 3 శుభవార్తలు తప్పకుండా వింటారు. ఈ వీడియోని మాత్రం మిస్ కాకుండా చూడండి. జూన్ 23వ తేదీ ఎంతో శక్తివంతమైన మాసశివరాత్రి మొదలుకొని వృశ్చిక రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, వీరికి అదృష్టమా దురదృష్టమా, అసలు వృశ్చిక రాశి వారి జీవితానికి ఎటువంటి మార్పులు అనేవి రాబోతున్నాయన్నీ కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
శ్రీ కాళీమాత జ్యోతిష్యాలయం. గుప్త నిధులు కలలోకొస్తున్నాయా? ఇక చింతించకండి. నాగబంధన, అష్టబంధన, అఘోరాలతోటి నాగసాధువులతోటి అష్ట నిబంధనలు చేయబడును. మీరు ఎక్కడెక్కడో దీని గురించి నిరాశ చెంది ఉన్నట్లయితే ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి. నిధులు చూడబడును. చేతబడి అయినా సరే దెయ్యాలు కలలోకి వస్తున్నాయా? ఎటువంటి సమస్యలకైనా ఒక్క ఫోన్ కాల్తో గురువు గారిని సంప్రదించండి. శ్రీ కాళీమాత జ్యోతిష్యాలయం.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి వృశ్చిక రాశి వారి గురించి పూర్తి విషయాలు క్లియర్గా తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారికి ఈ సమయం ప్రయత్న కార్యసిద్ధి ఉంటుంది. మీదైన రంగంలో ప్రోత్సాహకర వాతావరణం కూడా ఉంటుంది. సమాజంలో చాలా మంచి మంచి పేరు సంపాదిస్తారు. బంధుమిత్రులను కలుస్తారు. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో చక్కగా పాల్గొంటారు. మనోబలంతో పనులను ప్రారంభించండి. వాయిదా వేయవద్దండి. మీ యొక్క సామర్థ్యం పైన విశ్వాసాన్ని ఉంచండి. ఉద్యోగంలో తోటివారి కారణంగా ఇబ్బందులు రాకుండా సౌమ్యంగా ఉండండి. వ్యక్తిగత విషయాలు గోప్యంగా ఉంచండి. వివాదాలకు కూడా మీరు కొంచెం దూరంగా ఉంటే మీకు మేలు జరుగుతుంది. ఈ రాశి వారికి అన్ని విధాలుగా కూడా చక్కటి అనుకూలమైన వాతావరణం అయితే కనిపిస్తుంది. మీరు మొదలుపెట్టిన కార్యాలన్నీ కూడా పూర్తి కాబోతూ ఉన్నాయి. ఈ వీరి జీవితానికి సంబంధించినటువంటి ఒక ముఖ్యమైన మార్పు అయితే ఈ సమయంలో జరగబోతుంది. కెరియర్లో సవాళ్లతో కూడినటువంటి సమయంగా కనిపిస్తోంది. ఈ రాశి వారికి కొంచెం అదనపు బాధ్యతలు, పనిభారం, ఒత్తిడి అధికంగా ఉండే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఎందుకంటే వీరి యొక్క బాధ్యతలు అనేవి ఈ సమయంలో పెరుగుతాయి కనుక. అంతేకాదు ఈ రాశి వారు సుదూర ప్రయాణాలు చేసే అవకాశాలు అయితే ఉన్నాయి. వేరే ఊరికి కానీ వేరే ప్రదేశానికి కానీ వీరు ట్రాన్స్ఫర్ అయ్యే సూచనలు కూడా ఈ సమయంలో కనిపిస్తూ ఉన్నాయండి. వృత్తిపరంగా కొంచెం సవాళ్ళు అనేవి ఉంటాయి. అంతేకాదు ఈ రాశి వారు కెరియర్ సంబంధిత ప్రయాణాలు లేదా జ్ఞాన విస్తరణకు అవకాశాలు కూడా ఉంటాయి. దీని కారణంగా కెరియర్లో చాలా సానుకూలమైన మార్పులు కనిపిస్తాయి. ఉద్యోగంలో మార్పు లేదా బదిలీ కోసం ప్రయత్నాలు చేస్తున్నటువంటి వారు వచ్చే నెల వరకు కూడా వేచి ఉండండి.
అంతేకాదు, కృషికి తగినటువంటి ఫలితం కూడా మీకు దక్కుతుంది. కానీ కొంచెం ఆలస్యం అనేది కావచ్చు. ఆర్థిక స్థితి కఠినమైనటువంటి సమయంగా చెప్పవచ్చండి. గురుడు మరియు సూర్యుడు ఎనిమిదవ ఇంట్లో ఉండే సమయంలో ఆరోగ్య సమస్యలు, గృహ సంబంధిత ఖర్చులు లేదా అనవసరమైన వస్తువులు కొనుగోలు కోసం కూడా ఖర్చులు పెరగవచ్చు. శుక్రుడు ఏడవ ఇంట్లో ఉండగా జీవిత భాగస్వామి ఆరోగ్య సమస్యల కోసం కూడా ఖర్చులు అనేవి రావచ్చు. శుక్రుడు ఎనిమిదవ ఇంట్లో ప్రవేశించడం వలన నెల చివరిలో ఆర్థికపరమైన ఒత్తిడి అనేది కొనసాగించవచ్చు. బుధుడి గోచరం కారణంగా ఆదాయ వనరులు స్థిరంగా ఉంటాయి. కానీ అధికమైనటువంటి వ్యయం కారణంగా ఆర్థిక ఇబ్బందులు అనేవి కూడా ఎదురవుతాయి. పెట్టుబడులు లేదా పెద్ద పెద్ద కొనుగోళ్లకు ఈ సమయం అనుకూలమైతే కాదు కాబట్టి వచ్చే నెల వరకు కూడా మీరు కొంచెం వేచి ఉండవలసి ఉంటుంది. తద్వారా మీరు ఆర్థిక స్థిరత్వాన్ని కాపాడుకోండి. రుణాల విషయంలో కొంచెం జాగ్రత్త వహించాలి. కుటుంబ పరంగా ఈ సమయం మిశ్రమమైన ఫలితాలు అయితే ఇస్తుందండి. ఆరోగ్యపరంగా ఈ సమయం కొంత జాగ్రత్త కూడా అవసరం. కుజుడు పదవింట్లో ఉండడం వలన ఒత్తిడి, రక్త సంబంధిత సమస్యలు, గుండెకు సంబంధించిన ఒత్తిడి రావచ్చు. సూర్యుడు మరియు గురుడు ఎనిమిదవ ఇంట్లో ఉండడం చేత జీర్ణ సమస్యలు లేదా చిన్న గాయాలు రావచ్చు. ముఖ్యంగా నెల శుక్రుడు గోచరం కారణంగా జీవిత భాగస్వామి ఆరోగ్య సమస్యలపైన కూడా మీరు శ్రద్ధ అయితే అవసరం. సరైన విశ్రాంతి, ఆరోగ్యకరమైన ఆహారం మరియు యోగా లేదా ధ్యానం చేయడం ద్వారా కూడా ఆరోగ్య సమస్యలను మీరు తగ్గించుకోండి. ప్రయాణాల సమయంలో కొంచెం జాగ్రత్త పడాలి. ముఖ్యంగా పదునైనటువంటి వస్తువులతో నెల ద్వితీయార్థంలో మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే బుధుడి గోచారం మారడం కారణంగా ఆరోగ్యంలో కొంత మెరుగుదల అనేది కూడా ఉంటుంది. దీర్ఘకాలిక సమస్యలు ఉన్నవారు వైద్యుడి సలహాలు తీసుకుంటే మీకు మేలు జరుగుతుంది. మంగళవారాల్లో హనుమాన్ చాలీసా చదవాల్సి ఉంటుంది. హనుమాన్ ఆలయంలో దీపం వెలిగించడం లేదా హనుమాన్ చాలీసా పఠించడం వల్ల కెరియర్ మరియు ఆరోగ్య సమస్యలు కూడా తగ్గుతాయి, ధైర్యం లభిస్తుంది. శుక్రవారాల్లో లక్ష్మీదేవికి తెల్లని పుష్పాలు సమర్పించడం ఆర్థిక స్థిరత్వాన్ని పెంచుతుంది మరియు కుటుంబంలో చాలా సంతోషాన్ని అయితే కలిగిస్తుంది. శనివారాల్లో శనిదేవునికి నువ్వుల నూనె దానం చేయడం లేదా శనీశ్వరుని పూజించడం కుటుంబ సభ్యుల సమస్యలను నివారిస్తుంది మరియు వృత్తిలో స్థిరత్వాన్ని కూడా లభిస్తుంది. చూసారు కదండి, వృశ్చిక రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు ఏమిటి, అసలు వృశ్చిక రాశి వారు జీవితం ఏ విధంగా ఉండబోతోందో ఇప్పుడైతే క్లియర్గా తెలుసుకుందాం. విశాఖ నక్షత్రం 4వ పాదం, జ్యేష్ఠ 1, 2, 3, 4 పాదాలు, అనురాధ నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు వృశ్చిక రాశికి చెందుతారు. వృశ్చిక రాశి వారి యొక్క జీవిత జాతక స్వరూప లక్షణాలు అనగా వీరి సంపూర్ణ జీవితం ఏ విధంగా ఉండబోతోందో ఇప్పుడైతే మనం చూసేద్దాం. వృశ్చిక రాశి వారికి అధిపతి కుజుడు. ఈ రాశి రాశి చక్రంలో 8వ రాశి. లక్షణ రీత్యా ఈ రాశి స్థిరమైనది అనగా వీరి అంచనాలు నిర్ణయాలు ఖచ్చితంగా ఉంటాయి. ఊగిసలాడే ధోరణి వీరిలో మనకు పెద్దగా కనిపించదు. తత్వరీత్యా వృశ్చిక రాశి వారిది జల స్వభావం అయినందువలన బయటపడకుండా పనులు చక్కబెట్టుకునే స్వభావాన్ని వీరు కలిగి ఉంటారు. వీరు గుమ్మనంగా వ్యవహారాలు చక్కబెడతారు. ఏవి జరిగిపోయినవి, ఏవి జరగాల్సినవనే స్పష్టమైన ఆలోచనతో వీరు ముందుకు వెళ్తారు.
వృశ్చిక రాశి వారు మంచి ఆకర్షణీయమైనటువంటి రూపాన్ని కలిగి ఉంటారు. చూడడానికి అందంగా ఉండడమే కాదు, ఇతరులు చూడగానే వారి కష్టాలను వీరితో పంచుకుంటారు. మిత్రత్వాన్ని కోరుకుంటారు. ప్రతి విషయాన్ని చాకచక్యంగా ఆలోచించి తెలివిగా నిర్ణయాలు తీసుకుంటారు. అలాగే తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ఉండడానికి ఎక్కువగా ప్రయత్నం చేస్తారు. దీని కారణంగా జీవితంలో తొందరగా ఎదగడానికి అవకాశం అనేది ఉంటుంది. స్నేహానికి ఎక్కువ విలువ ఇస్తారు. అనగా స్నేహితులతో ఎక్కువసేపు కాలాన్ని గడుపుతారు. స్నేహితులకు సహాయం చేయడం అంటే కూడా వీరికి చాలా ఇష్టం. అంతేకాదు వారి కష్ట సుఖాలు కూడా వీరు పంచుకుంటారు. ఈ రాశిలో జన్మించిన వారు ఇతరులతో ఎక్కువగా స్నేహాన్ని పంచుకుంటూ ఉంటారు. ఈ రాశిలో జన్మించిన వారి శరీరం కూడా చాలా దృఢంగా ఉంటుంది. అంతేకాదు వీరిలో కోపతాపాలు కూడా అధికంగానే ఉంటాయి. ఈ రాశి వారికి అధికమైనటువంటి పట్టుదల ఉంటుంది. అందుచేత వీరు జరిపే వ్యాపారాల్లో నష్టపోయే అవకాశం కూడా కనిపిస్తుంది. ఏదైనా సరే ఒక విషయాన్ని ఎదుటి వ్యక్తికి మొహం మీద ఉన్నది ఉన్నట్లుగా చెప్పే మనస్తత్వం అయితే వీరిది. ఆ విషయం నిజం కావచ్చు లేదా అబద్ధమైనా కావచ్చు. వీరిని కానీ మనం చూస్తే కొద్దిగా చిరాగ్గా కూడా కనిపిస్తూ ఉంటారు. ఈ రాశి వారు మంచి హోదాలో స్థిరపడతారు. సమాజంలో ఇతరులు వీరిని చూసి భయపడి వీరిని గౌరవిస్తారు. ప్రతి విషయంలోనూ కూడా నిర్దిష్టంగా వ్యవహరిస్తారు. ఖర్చు చేయడానికి ఆలోచించే స్వభావం అయితే వీరిలో ఉంటుంది. అయినప్పటికీ కూడా అనవసరమైన ఖర్చులు చేస్తారు. వీరిని ఆశ్రయించి కొందరు తిరుగుతూ ఉంటారు. వీరికి స్త్రీల విషయంలో కూడా అపేక్ష అనేది అధికంగా కనిపిస్తుంది. ఈ రాశి వారు అన్ని వేళలా పనిచేయడానికి ఇష్టపడతారు. జీవితంలో అనేక సౌఖ్యాలు పొందాలనే వాంఛ వీరిలో అధికంగా కనిపిస్తోంది. వేడుకలు, విలాసాలు వీరి జీవితంలో ముఖ్యమైన భాగాలుగా కూడా ఉంటాయి. చూసారు కదా, వృశ్చిక రాశి వారి గురించి తెలుసుకున్నారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. అలాగే వృశ్చిక రాశిలో మీ స్నేహితులు కానీ కుటుంబ సభ్యులు కానీ ఉన్నట్లయితే తప్పకుండా మన వీడియోని వారితో షేర్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. Thank you for watching.